అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే క్రాప్ లోను సాధారణంగా ప్రతి ఒక్క రైతు డబ్బు అవసరం ఉండి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎస్బీఐలో కావచ్చు, ఏ బ్యాంక్లో మీరు తీసుకున్నా కనుక ఇప్పుడు మనకి కొత్తగా వచ్చిన న్యూస్ ఏంటి అంటే ఫిబ్రవరి నుంచి వెళ్ళి మనకు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు చూసుకోవచ్చు. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు బ్యాంకర్లు ఈ మధ్య కొత్తగా తీసుకున్న రుణాలను వాయిదా దాటిన తర్వాత రెన్యువల్ చేయాలంటే ఫుల్ పేమెంట్ కట్టాలని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల నుంచే ఈ కండిషన్ పెట్టడం రుణగ్రహీతలను ఆందోళన గురిచేస్తుంది. అయితే చేతిలోనే డబ్బులు లేకనే లోన్ తీసుకుంటే ఫుల్ పేమెంట్ కడితేనే రెన్యువల్ చేస్తుండడంతో అనేక మంది రైతులు ఫుల్ పేమెంట్ కట్టేందుకు చేతిలో డబ్బులు లేక ఫైన్లు బాగా పడతాయి అన్న భయంతో వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే దీంతో ఇదే అవకాశంగా భావించి వడ్డీ వ్యాపారులు నాలుగైదు గంటల కోసం వడ్డీకి ఇస్తుండటంతో గోల్డ్ రెన్యువల్ దారులు బ్యాంకులో డిపాజిట్లు చేసి మళ్ళీ కొత్తగా రుణం పొందుతున్నారు. అయితే వడ్డీ వ్యాపారుల వద్ద తెచ్చిన డబ్బులకు వెయ్యి రెండు వేల రూపాయల వరకు అదనంగా డబ్బులు అయితే వీళ్ళు కడుతున్న ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే మొత్తానికి క్యాష్ లేకనే వీళ్ళు లోన్ తీసుకుంటుంటే మళ్ళీ వీళ్ళు మొత్తము డబ్బులు కట్టాలన్నది కొంచెం బాధాకరమైన విషయమే. అయితే దీనిపైన మనకి ఏదైతే ధర్నాకు సిద్ధమవుతున్న రైతులు అనేసి చెప్తున్నారు. సో చూద్దాం మరి దీనిపైన ఎటువంటి న్యూస్ వస్తుంది అనేది నెక్స్ట్ అప్డేట్లో చెప్తాను. అండ్ ఇప్పుడు మీరు రెన్యువల్ అంటే మీరు ఈరోజు అంటే జనవరి నెలలో కానీ మీరు ఫిబ్రవరి నెలలో కానీ ఏమన్నా లాస్ట్ ఇయర్ తీసుకున్నట్టయితే మీరు ఫిబ్రవరి నెల ముందుకే కట్టేస్తే ఇంట్రెస్ట్ ఎంత ఉంది, ఐదు వేలు ఆరు వేలు అంతే పడుతుంది. సో మ్యాక్సిమం లక్ష రూపాయలు తీసుకుంటే అండ్ లక్ష రెండు లక్షలు తీసుకుంటే పన్నెండు వేల వరకు పడుతుంది. లక్ష లక్ష లోపు లక్ష యాభై అయితే ఆరు నుంచి ఏడు వేల వరకు అవుతుంది. ఒకసారి అది చూసుకోండి. అండ్ మీరు మీరు తీసుకున్న డేట్ ముందే కట్టేస్తే బెస్ట్ అనమాట. మీకు మొత్తం కట్టాల్సిన పని ఉండదు. ఓన్లీ మీరు ఎంతైతే రెండు అదే ఇంట్రెస్ట్ అమౌంట్ ఎంత ఉంటుంది, ఐదు ఆరు వేలు అది కట్టేస్తే సరిపోతుంది. అది కూడా మళ్ళీ మీకు కొంచెం రిటర్న్ అయితే వస్తుంది, రీఫండ్. సో మీరు అది బ్యాంక్తో చెక్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాట్సాప్లో వాళ్ళకు కూడా తెలియచేయండి ఈ వార్తని. So thanks for watching. జై హింద్.